అంతర్జాతీయ యోగా డే వేడుకలు ఈసారి విశాఖపట్నం వేదిక అవుతుంది. పదకొండవ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నం విచ్చేస్తున్నారు. జూన్ ఇరవైన అంటే ఇవాళే ఆయన విశాఖకు చేరుకోనున్నారు. రేపు ఉదయం జరిగే యోగా డే వేడుకల్లో పాల్గొంటారు. అయితే ప్రధానికి విశాఖలో సరికొత్త స్వాగతాన్ని ఏర్పాటు చేస్తుంది కూటమి ప్రభుత్వం. సాధారణంగా ప్రధాని ఏ రాష్ట్రానికి వెళ్లినా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు స్వాగతం పలుకుతారు. ప్రోటోకాల్ ప్రకారం ప్రధానికి స్వాగతం ఏర్పాట్లు చేస్తుంటారు అధికారులు. కానీ ఇవాళ ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ప్రోటోకాల్ను కాస్త పక్కనబెట్టారు. యోగా డే వేడుకల కోసం విశాఖకు వస్తున్న ప్రధానికి పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు స్వాగతం పలకనున్నారు. ఇందుకోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడుల ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన తెలుగు వ్యక్త తెలుగు వ్యక్తి చంద్రమౌళిది విశాఖపట్నమే. విశ్రాంత బ్యాంకు ఉద్యోగి అయిన ఆయన మరికొందరితో కలిసి జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. ఈ క్రమంలోనే పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మారణహోమంలో ఇతడు బలయ్యాడు. దీంతో ఇతడి కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఇలా ఇంటి పెద్దను కోల్పోయి బాధలో ఉన్న కుటుంబానికి ప్రధాని మోదీని కలిసే అవకాశం కల్పిస్తోంది కూటమి ప్రభుత్వం. విశాఖలో దిగగానే ప్రధాని మోదీ చంద్రమౌళి కుటుంబాన్ని పరామర్శించనున్నారు. వారికి ధైర్యం చెప్పి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇవ్వనున్నారు. ఇలా చంద్రమౌళి భార్య నాగమణి పేరును ప్రధానికి స్వాగతం పలికేవారి జాబితాలో చేర్చారు అధికారులు. ఆమెతో పాటు కుటుంబ సభ్యులు కూడా ప్రధానిని కలిసే అవకాశం కల్పిస్తున్నారు. ప్రధాని మోదీ రెండు రోజులు విశాఖలో ఉంటారు. ఇవాళ రాత్రికే విశాఖకు చేరుకోనున్న ఆయన రేపు ఉదయం యోగా డే కార్యక్రమంలో పాల్గొంటారు. ఇలా ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ ఎలా ఉందో తెలుసుకుందాం. జూన్ ఇరవైన ఢిల్లీ నుండి నేరుగా బీహార్కు వెళ్తారు ప్రధాని మోదీ. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో భారీగా అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ఇలా ఐదు వేల ఏడు వందల మూడు ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల విలువైన పనులకు సంబంధించిన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. బీహార్ నుండి మధ్యాహ్నానికి ఒడిశా చేరుకుంటారు ప్రధాని.